హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని అరుంధతి ఆత్మ అని బాగీకి తెలిసిపోతుంది. ఇంకా తను నార్మల్గానే తనతోనే మాట్లాడుతూ ఉంటుంది. ఆ విషయం రాథోడికి కూడా తెలిసిపోవడం వలన రాథోడ్ కూడా చెప్తాడు, సార్కి అప్పుడే చెప్పవద్దు, నువ్వు అరుంధతి మేడంతో మాట్లాడుతున్నావు అని చెప్పి. ఇదంతా మాట్లాడుకుంటున్నప్పుడే పిల్లలు కూడా ఆత్మల గురించి టాపిక్ని టీవీలో చూస్తూ ఆ టాపిక్ రేస్ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అక్కడికి అమరేంద్ర వచ్చి, అవును ఆత్మలు ఉన్నాయి, నేను మీ అమ్మని ఇక్కడ రోజుకి చూస్తూ ఉంటాను, బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి వస్తున్నప్పుడు అరుంధతి నాతో మాట్లాడుతున్నట్టు నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చెప్తాడు పిల్లలతోని. తర్వాత పిల్లలందరూ కలిపి రూమ్లోని చదువుకుంటూ ఉండగా అంజలి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈలోపు బాగి లాన్లోకి వచ్చి అరుంధతి కోసం వెతుకుతూ అరుంధతితో మాట్లాడుతూ ఉంటుంది. అంజలికి డౌట్ వస్తుంది, ఏంటి బాగి మా అమ్మతో మాట్లాడుతుందా ఏంటి అని చెప్పి. తర్వాత రోజు అంజలి చూస్తూ ఉంటుంది. బాగి అరుంధతిని చూసి అక్క అని ఆప్యాయంగా దగ్గరికి వచ్చి ఇద్దరు కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. రాథోడు కూడా పక్కన నుంచొని మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న అంజలికి డౌట్ వస్తుంది. బాగి మా అమ్మతోనే మాట్లాడుతుంది అని దగ్గరికి వచ్చి, నువ్వు మా అమ్మతోనే మాట్లాడుతున్నావు అమ్మ, నువ్వు నాతో మాట్లాడమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మని ప్రాధాయపడుతూ ఉంటుంది. అందరూ కంటతడి పెడుతూ ఉంటారు అంజలి మాటలతోనే.